హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. చాలామంది అమ్మ మాట ఛానల్ని అయితే కొంతమంది ఇష్టపడుతున్నారు, మరి ఇంకొంతమంది అయితే ఇష్టపడటం లేదు. ఈ మధ్య జరిగిన ఈ ఇష్యూలో అమ్మ మాట ఛానల్ గురించి అయితే చాలామంది ట్రోల్స్ చేయడము, ఆవిడ గురించి తప్పుగా మాట్లాడడము, అలానే కొంతమంది ఏమంటున్నారు ఆవిడ మోసం చేస్తుంది అంటున్నారు, కొంతమంది మంచి ఆవిడ అంటున్నారు. మరి కొంతమంది ఏమంటున్నారంటే ఆవిడ వీడియోస్లోకి వెళ్ళి కామెంట్ చేస్తే బ్యాడ్ కామెంట్ అయితే మటుకు ఆ ఛానల్నే ఆవిడ రిమూవ్ చేసేస్తూ ఉంది అనేసి అనేసి అంటున్నారు కదా. సరే, మీకు అందరికీ ఒక అవకాశం. ఈ ఇప్పుడు అమ్మ మాట ఛానల్ గురించి మీరేమనుకుంటున్నారు? ఆవిడ మంచి ఆవిడ అనుకుంటున్నారా, చెడ్డ ఆవిడ అనుకుంటున్నారా, మోసం చేస్తుందా లేదా ఫేక్ ప్రమోషన్ చేస్తుందా అని మీరు మాట్లాడాలి అనుకుంటే ఆమె ఛానల్లో మీకు కుదరట్లేదు కదా. ఇప్పుడు నేను ఒక వీడియో అయితే పెడుతున్నాను, ఆ వీడియో కింద కామెంట్స్ అయితే మీరు పెట్టండి. ఆవిడ గురించి ఆవిడని మీరు ఏమైతే అడగాలనుకుంటున్నారో, ఆవిడ ఎలాంటిదో ఒక్కసారి కింద కామెంట్ చేయండి. అందరికీ విషయం అయితే తెలుస్తుంది కదా. మీరు చెప్పాలనుకున్న విషయము నిర్భయంగా చెప్పండి, మీకు ఒక క్లారిటీ వస్తుందన్నమాట. మంచిగా మీరు ఏమేమి అనుకుంటున్నారు, ఆవిడ నిజంగానే మోసం చేసిందా లేకపోతే ఫేక్ ప్రమోషన్ చేసిందా, లేదా మీరు ఏమని ఆవిడ ఏమని అడ అడగాలనుకున్నారు, అవన్నీ కూడా ఈ కింద వీడియో కింద కామెంట్ చేయండి. మంచి అనుకున్న వాళ్ళు మంచిగా కామెంట్ చేయండి, ఆవిడ నచ్చని వాళ్ళు నచ్చనట్టుగానే కామెంట్ చేయండి. ఎందుకంటే ఆవిడ ఛానల్లో మీరు కామెంట్ చేశారు అంటే ఆమె రిప్లై ఇవ్వట్లేదు కదా. ఈ ఛానల్లో మీరు ఆమెను ఏమనాలనుకుంటున్నారు అంటే ఎందుకు మీరు మా కామెంట్ రిమూవ్ చేస్తున్నారు, ఆవిడ మీకు ఆవిడ మీద మీకున్న డౌట్స్ ఏమన్నా ఉన్నా కూడా ఈ ఛానల్ కింద కామెంట్ చేయండి. ఆవిడ గురించి తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే రిప్లై ఖచ్చితంగా ఇస్తారు మీకు. ఓకేనా? వీడియోకి అయితే లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.